Tanvik hi చెప్పు.
హాయ్. ఇప్పుడు మేము ఐకియాలో ఉన్నాం.
DECATHLON. ఇది తీసుకో, స్ట్రాలర్ తీసుకో.
రెడీ.
Hi Tanvik. Chairs చూడ్డానికి మాత్రం కూర్చుంటే విరిగిపోయేలాగా ఉన్నాయి కానీ చాలా స్ట్రాంగే అనుకుంటా. ఇవన్నీ బ్యాగ్స్, క్యాప్స్, ఇవన్నీ. బాటిల్, థర్మోప్లాస్క్ బాటిల్ కావాలి తన్విక్ స్కూల్కి అయితే ఒక థర్మోప్లాస్క్ బాటిల్ అయితే చూస్తున్నాము. ఎందుకంటే వాడికి కొంచెం అడినాయిడ్ ప్రాబ్లం ఉంది కాబట్టి వాటర్ హాట్గా ఉండాలని చెప్పేసి ఒక బాటిల్ అయితే చూస్తున్నాము.
అల్యూమినియం అల్యూమినియం ఇది ఇది తీసుకుందామా?
మనోడు చూడండి అప్పుడే స్టార్ట్ చేసినాడు అనమాట. ఇవి వచ్చేసి జెంట్స్ వేర్ అనమాట, T shirts.
Penarik. Perhatian kepada semua pelanggan yang dihormati, ini adalah pengumuman keselamatan dan langkah berjaga-jaga.
ఇది వచ్చేసి
Peringatan kepada semua ibu bapa dan penjaga bahawa kanak-kanak
pants.
ఎంత అంట ఇది చూపి, ఎంత అది?
tidak dibenar menggunakan mesin senaman, peralatan berat dan bermain di kawasan zon permainan.
ఆడున్నాయి.
ఇది సైడ్ మొత్తం చెప్పులు అనమాట. కాస్ట్ ఎక్కువ, DECATHLON అంటేనే కాస్ట్ ఎక్కువ. మెన్స్ వేర్ ఇదంతా, చెప్పులు, సాక్స్లు ఇవన్నీ ఉంటాయి. చూడండి ఇంత బుడ్డగుంది బాటిల్, ఇది వచ్చేసి ఫార్టీ రింగెట్ అంట.
డాడీ, ఆడికెళ్ళి ఫుట్బాల్.
నెక్స్ట్ ఇదంతా పిల్లలకి స్వెటర్స్, పెద్దవాళ్ళకి
ఇదిగోండి, ఇదే చూసేది.
రెయిన్ కోట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన ధృవిక అయితే ట్రాలీలో అయితే కూర్చోబెట్టాము. ఇవన్నీ మొత్తం స్పెక్స్, గాగుల్స్, స్విమ్ వేర్ కూడా ఉన్నాయన్నమాట. స్విమ్మింగ్ చేసేటప్పుడు పెట్టుకుంటారు కదా, అందుకోసమని.
నెక్స్ట్ ఇదంతా స్విమ్ వేర్, పిల్లలకి పెద్దలకి అంతా.
My bag, my bag, my bag.
అక్కడ చూడండి, అవన్నీ స్విమ్ సూట్స్ చిన్న పిల్లలకి. ఇవి వచ్చేసి పెద్దవాళ్ళకి. చూడండి, ఇవి వచ్చేసి మొత్తం పెద్దవాళ్ళకి స్విమ్ సూట్స్. ఇవి వచ్చేసి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి చెప్పులు, లేడీస్కి
నాన్న,
అండ్ ఆల్సో స్విమ్ వేర్ కూడా.
No, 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 no.
ఇక్కడ వచ్చేసి ఎవరైనా వాష్రూమ్కి, ఫిట్టింగ్ రూమ్స్కి, వర్క్ షాప్కి వెళ్ళాలంటే డైరెక్షన్స్ ఉన్నాయి, వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవేంటివో నాకు కూడా తెలీదు అంతా.
No, no,
ఇవి వచ్చేసి షటిల్ బ్యాట్స్, కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. ఇవి మొత్తం షూస్. మనోడైతే కాలుగాలిన పిల్లిలాగా ఎతుకుతున్నాడు, ఏది తీసుకుందామా ఏది తీసుకుందామా అని. ఫైనల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన బాల్ సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. కలర్ఫుల్ బాల్స్ అన్నీ చూసి మా ధృవిక కూడా ఒకటే అడుగుతా ఉంది, బాల్ నాన్న బాల్ నాన్న అని. ఇక్కడ చూడండి, పిల్లలు స్కేటింగ్ సైకిల్స్తో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్లీ తన్విక్ కూడా ఒక స్కేటింగ్ సైకిల్ అయితే తీసుకున్నాము, అది ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాం అనమాట ఇండియాలో. సైకిల్స్ మాత్రం భలే ఉన్నాయి. ఇవి మొత్తం క్యాప్స్, షార్ట్స్. ఇవి మొత్తం సైకిల్ సెక్షన్, చాలా బాగున్నాయి కదా. ఇది మొత్తం షూ, లేడీస్ వేర్. ఇక్కడ సేల్స్ అని రెడ్ బోర్డ్ పెట్టారు కదా, ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి అనుకుంటా. ఇది వచ్చేసి కిడ్స్ మల్టీ స్పోర్ట్ షూస్.
నాకైతే ఒకటి స్కిప్పింగ్ రోప్ అయితే కావాలి, చూద్దాం ఇక్కడ ఉందేమో. ఓకే ఉంది, కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. సేమ్ ఇలాంటివే నేను ఇండియాలో కూడా చూసాను. అంటే DECATHLON కాబట్టి అన్ని చోట్ల ఒకటే ఉంటాయేమో. స్కిప్పింగ్ రోప్ కాస్ట్ వచ్చేసి సెవెన్ రింగెట్. ఇది చూడండి ఫిఫ్టీన్ రింగెట్ అంట. నెక్స్ట్ ఇది కూడా ఫిఫ్టీన్ రింగెట్. ఇది చూడండి thirty nine ringgit. Next sixty ringgit అంట ఇది వచ్చేసి. కాస్ట్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఎలా ఉంటుంది పీస్ అని తెలియడానికి ఇట్లా పెట్టారనమాట. అంటే మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ తీసేయకోకుండా ప్యాకెట్ ఇలా ట్రయల్కి ఇలా పెట్టారు. DECATHLON అంటేనే మొత్తం జిమ్, ఎక్సర్సైజ్ వాటికి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. ఇక్కడ చూడండి డంబెల్స్ ఉన్నాయి. సైకిల్లో తిరుగుతుంటే మా ఆవిడ ఊరికే ఉంటుందా, ఒకటే ఏడుపు, ఆమె కూడా తొక్కాలని చెప్పేసి. చూడండి ఎన్ని బాల్స్ వేసారో. ఫుట్బాల్ ఆడతాడో ఆడడో పక్కన పెడితే ఇవన్నీ మాత్రం ఉంటాయి ట్రాలీలో. బిల్డింగ్ దగ్గర అయితే ఇవన్నీ తీసేస్తామనుకోండి. ఫైనల్గా పిల్లల ఏడుపులతో బయటికి అయితే వచ్చేసామన్నమాట. అది కావాలి ఇది కావాలని ఒక్కటైతే కొన్నాము, skipping rope. So okay bye.